అది ఇప్పుడు అంటే ఆ భాగవతాలు ఇప్పుడు Rukmini Kalyanam అంటే పెళ్లి కావాల్సిన వాళ్ళు చదవాలని అంటారు కదా శర్మ గారు, అసలు అది ఎందుచేత?
అవునండి, అవునండి. ఇప్పుడు మన యొక్క వైదిక సాంప్రదాయం, కుటుంబ పరిపాలన, కుటుంబానికి సంబంధమైనటువంటి వాళ్ళు ఎక్కువగా ఇంట్లో ఎవరూ లేరు. సంతానం కూడా ఒకటి ముద్దు, రెండు హద్దు, మూడు వద్దు అనుకుంటున్నారు. ఈ యొక్క కళ్యాణం గురించి దీనిని పాణిగ్రహణము అంటారు. రుక్మిణీ కళ్యాణము, సీతా కళ్యాణము, గిరిజా కళ్యాణము, ఎన్నో కళ్యాణాలు భగవంతుడి గురించి మనం చేస్తూ ఉంటాం కదండి.
అవును, ఉన్నాయి.
అలాగే మానవ కళ్యాణంలో కూడా వరుడు వధువుని చేతిని ఇలా పట్టుకుంటాడు. ఇలా పట్టుకుంటే ఈ నాలుగు వేళ్ళు పట్టుకుంటే ఆడపిల్లలు పుడతారు. బొటన వేలు ఒకటే పట్టుకుంటే మగ పిల్లవాడు పుడతాడు. ఈ విధంగా ఐదు వేళ్ళు పట్టుకున్నట్లయితే పురుష సంతానము, స్త్రీ సంతానము, పది మంది సంతానం. దశాస్యాన్ పుత్రాన్ దేహి పతిం ఏకాదశం అంటే భోజ్యేషు మాత అని అంటారు. కాబట్టి పది మంది సంతానం కలిగిన తర్వాత తన భర్త పదకొండవ సంతానంగా చెప్పేటువంటి వైదికమైన సాంప్రదాయం. ఈ భాగవతంలో Rukmini Kalyanam పూర్వకాలంలో పెద్దలు అమ్మమ్మ తాతగారు, నాయనమ్మ తాతగారు వీళ్ళ సమక్షంలో ఉండేవారు కాబట్టి అన్ని విషయాలు తెలిసేవి. ఇప్పుడు ఉద్యోగ ధర్మాలలో పట్టణాలలో రావటం, పగలపూట పడుకోవటం, రాత్రిపూట ఉద్యోగాలు చేయాల్సి వస్తుంది.
అవును
ప్రకృతిని మనం వికృతి చేసేస్తున్నాం.
అవును.
కనీసం నెలలో ఒక ఆదివారము, ఒక ఏకాదశి, ఒక పండగ నాడు ఉదయం నాలుగింటికే నిద్ర లేవాలి. అలా నాలుగింటికి నిద్ర లేచి స్నానం చేస్తే దానిని దేవతా స్నానము అంటారు. ఐదు ఆ ప్రాంతంలో స్నానం చేస్తే ఋషి స్నానము. ఐదున్నర తప్పితే ఆరులోపు మానవులు మనం అందరం స్నానం చేస్తే అది మనుష్య స్నానం అంటారు.
కానీ ఈ రోజుల్లో అప్పుడు డ్యూటీ దిగి ఇంటికి వస్తున్నారు.
వస్తారు. ఆరు దాటిన తర్వాత స్నానం చేస్తే అది రాక్షస స్నానం అవుతోంది. మన బుద్ధులు కూడా రాక్షస బుద్ధులు అవుతున్నాయి. కనీసం మన భాగవత సుధ అనేటువంటి ఈ యొక్క వైదికమైన కార్యక్రమాలలో వాళ్ళు తెలుసుకొని ముప్పై రోజులు చేయకపోయినా ఒక పండగ నాడు, ఆదివారం నాడు ఒక్కరోజు చేసినా భగవంతుడికి అర్పణ చేయాలంటే భక్తి కావాలి. కాబట్టి భక్తిగా మనం భాగవతంలో కొన్ని విషయాలు తప్పకుండా తెలుసుకుందాం. పెద్దలు ఆచరించినటువంటిది మనం ఆచరించాలి. పొద్దున పూట ప్రాతర్జ్యూత ప్రసంగేన, మధ్యాహ్నే స్త్రీ ప్రసంగత, రాత్రో చౌర ప్రసంగేన అని మనం కాలక్షేపం చేయకూడదు. ఈ కాలంలో సీరియల్స్ అని లేకపోతే ఏవో ఒక రకంగా వ్యాపకాలు పెట్టుకుంటున్నాం. మనసు ఆహ్లాదంగా ఉండటానికే చూడాలి తప్ప రాత్రిపూట పడుకునేటప్పుడు సుస్వప్నాలు రావాలి.
స్వప్నం అంటే మనకి కలలు రావాలి, దుస్వప్నాలు రాకూడదు.
మంచి కలలు రావాలి,
మనం చెప్పే భాగవత కథ సుధ అనేటువంటి ప్రవచనము, దానిలో ఉన్నటువంటి సారాంశం విన్నారనుకోండి, చూసి చదువుకొని విన్నా పడుకున్న తర్వాత వాళ్ళకి మంచి కలలు, సుస్వప్నాలు అనేవి వచ్చేవి.
సారాంశం
కాబట్టి రామాయణము ప్రాతర్జూత ప్రసంగేన అంటే పొద్దున పూట భారతం చదివేవారండి, మధ్యాహ్నం పూట సీతాయాశ్చరితం మహతు అనగా దశ శిరోవధ, హైదరాబాదుని భాగ్యనగరం అంటాం కదా మనం. చూడండి, మనకి ముచుకుందా నదిని మూసీ నది చేసేసాం. అలివేలు మంగాపురమును ఆల్వాల్ అంటున్నారు. రామ అంతఃపురము కాస్త రామాంతపూర్ అయింది. చెన్నుకేశ్వర గుట్ట చెన్నుగుట్ట, చాంద్రాయణ గుట్ట, ఈ విధంగా రూపాంతరం చెందుతూ ఉన్నాయన్నమాట. ఇక్కడ కూడా మనం వైదికమైన కార్యక్రమాలు చెప్పేటప్పుడు రేపటి గురించి ఆలోచించే వాళ్ళు కాబట్టి కాదు, కాలక్షేపం చేసేవాళ్ళు కాదు, ఉన్నదాంతో తృప్తి పొందేవారు. కాబట్టి సమయం ఎక్కువగా ఉండేది. పొద్దున భారతం చదివేవారు, మధ్యాహ్నం సీతాయాశ్చరితం మహత్వన, దశ శిరోవధ అన్న, రామాయణము అన్న ఒకటి. అంటే రూపాంతరం, పర్యాయ పదాలు అంటాం కదా. భాగ్యనగరాన్ని హైదరాబాదు అని, విజయవాడను బెజవాడ అని, హేలాపురిని ఏలూరు అని, సింహపురిని నెల్లూరు అని, ఇలా రూపాంతరం ఆ రెండు మూడు రకాలుగా పిలవవచ్చు. ఆ విధంగా మధ్యాహ్నం పూట రామాయణం చదవాలి, వినాలి అంటారు. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి భాగవతం సాయంత్రం పూట నవనీత చోరుడు శ్రీకృష్ణ కాథ కథ అనేటువంటిది అది ఒక సుధ.
గిరిజా కళ్యాణం గురించి.
ఆ సుధ అమృతం లాంటిది. అటువంటి అమృతాన్ని మనం అందరం కూడా త్రాగి భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చమ్మ. భాగవత కథా సుధలో రుక్మిణీ కళ్యాణము మన ప్రాచీన పూర్వీకులందరూ కూడా సాయంకాలం పూట చదివేవారు. గజేంద్ర మోక్షణము పొద్దున పూట చదివేవారు, సాయంకాలం పూట రుక్మిణీ కళ్యాణం చదివేవారు. జగన్మాత రమ అనగా లక్ష్మీదేవి అనపాయని, శ్రీ మహావిష్ణువు నుంచి విడవకుండా ఉన్నటువంటి ఆమె రుక్మిణీదేవి, లక్ష్మీదేవి. ఆమె అంశతో మనకి విదర్భ దేశం అంటాం. విదర్భ అనగా మనకి దేశాలు మొత్తం యాభై నా యాభై ఆరు దేశాలు ఉన్నాయండి. దానిలో భీష్మక మహారాజు గారి యొక్క కుమార్తె రుక్మిణీ కళ్యాణం గాథను ఎవరైతే వింటారో వారికి వివాహం కాని పిల్లలకు తొందరగా వివాహం అవటం, వివాహం అయిన భార్యాభర్తలు క్షేమంగా సుఖంగా ఉండటం. ప్రతి మనిషికి ఏదో ఒక చింత ఉంటుంది. భగవంతుడి యొక్క చెంత ఉంటే చింత తొలగిపోతుంది. కాబట్టి మన పూర్వీకులు పిల్లలు ఎనిమిదవ సంవత్సరం ఆడపిల్లలకి వచ్చిన తర్వాత ఇంట్లో రుక్మిణీ కళ్యాణాన్ని ప్రతిరోజు రాత్రిపూట అనగా సంధ్యా సమయం ఆరున్నర ఆరు ఏడు ఆ ప్రాంతంలో చదివేవారు. దానిలోనూ తెలుగు పద్యాలు చెప్పేవారు. పోతన్న గారు ఆంధ్రీకరించారు. పలికిడది భాగవతము పలికించు విభుండు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలుకెడద వేరొంద కాద పలుకగనేలా. రామచంద్రస్వామి అనుగ్రహంతోనే నేను వ్రాస్తున్నాను. అందుకనే పోతన్న గారు జనార్దన్ లెక్కలో ఉన్నారు, మనం అందరం జనాభా లెక్కలో ఉన్నాం. ఈ మధ్యకాలంలో ఎలక్షన్లో కూడా మన పేర్లు అక్కడక్కడ కనబడలేదండి అంటుంటారు. భగవంతుడి దగ్గర తల వంచితే ఇంకా ఎవరి దగ్గర తల వంచవలసిన పని లేదు. కాబట్టి పోతన్న గారు రామచంద్రస్వామి వారి యొక్క అనుగ్రహంతో భాగవతాన్ని తెలుగులో తర్జుమా చేశారు, ఆంధ్రీకరించారు. దానిలో దశమ స్కంధంలో రుక్మిణీ కళ్యాణంలో తెలుగునాట ఉన్నవారు కదా చాలామంది ఓరుగోలు దగ్గర బమ్మెర అగ్రహారం ప్రాంతంలో పోతన్న గారు జన్మించారు అని, అక్కడ వ్యవసాయం చేశారు అని, అక్కడ భాగవతం రాశారని అని చెప్పారు. మన తెలుగునాట పిల్లలందరూ కూడా లంగావోణీలు వేసుకోవటం, అట్ల తదియ, ఉండ్రాళ్ళ తదియ, దీపావళి, దసరా, సంక్రాంతి ఆ సమయంలో బొమ్మల కొలువులు పెట్టుకునేవారండి. బొమ్మల కొలువులు పెట్టుకుని చక్కగా పూజ చేసేవారు. ఆ పూజ చేసేటప్పుడు ఏ పూజ ఏమిటి అనేటువంటిది వాళ్ళు చదవకపోయినా
పాట రూపంలో దాన్ని పద్య రూపంలో చెప్పేవారు.
పద్య రూపంలో, పాట రూపంలో, వచన కావ్యంగా వాళ్ళు విన్నంత మాత్రమున వాళ్ళకి పిహెచ్డీలు చేయవలసిన పని లేదు. ఇప్పుడు పోతన్న గారు ఏ పిహెచ్డీ చేశారు అంటే మనం ఏదో ఒక హద్దు పెట్టుకున్నాం, ఆయన దగ్గరికి మనం వెళ్ళలేకపోతున్నాము కాబట్టి బిఏ, బీకామ్, బిఏ ఏదో ఒక రకంగా ఒక హద్దు పెట్టుకున్నాం. ఆ విధంగా పోతన్న గారు కూడా ఈ రుక్మిణీ కళ్యాణంలో ఇరవై సంవత్సరాల వయసు ఆడపిల్లలు ఏమి చేయాలి అనేటువంటిది భక్తికి సంబంధించింది. ఇరవై తర్వాత అనగా సొంతంగా వివాహం చేసుకోవాలి అని రుక్మిణి అమ్మవారు అనుకోలేదు.